అధికారుల తప్పిదం రైతుల పాలిట శాపంగా మారింది. సింగూరు జలాశయంలో నీరు పుష్కలంగా ఉన్నా పంటలు ఎండిపోవాల్సిన దుస్థితి ఏర్పడింది. సింగూరు ప్రాజెక్టు నీరు ఆధారంగా నలభై వేల ఎకరాలలో పంటలు సాగు చేస్తూ ఉంటారు. ఈసారి సింగూరు కాలువలకు సిమెంట్ లైనింగ్ పనులు చేస్తున్నారు. దీంతో కాలువలో నీటిని విడుదల చేసే పరిస్థితి లేదు. ఈ విషయంపై అధికారులు ఆయకట్టు రైతులకు అవగాహన కల్పించలేదు. దీంతో రైతులు గత సంవత్సరం లాగే వరి పంట సాగు చేసుకున్నారు. కాలువ నీరు రాకపోవడం, భూగర్భ జలాలు భారీగా అడుగంటిపోవడంతో సాగునీరే కరువైంది.
సత్యగౌడ్ సత్యగౌడ్ నాది రెండు ఎకరాలు నాటేసిన, పది గుంటలు వారుతుంది, ఆయనతో ఎండిపోయింది అంతే సార్.
ఉమ్.
నీళ్ళు లేక సార్, నీళ్ళు లేక కరెంట్ లేక నీళ్ళు పోస్తలేవు.
కిరాణా రాక, కిరాణా కాలువ రాక, కరెంట్ లేక
ఎండిపోయిన దానికి ఏమన్నా కట్టిస్తే
ఏం చేస్తారు మళ్ళీ ఎండిపోతే?
ఇంకేం చేయాలి సార్?
ఏం చేస్తాం ఈ అంటే
గోజలు మేపుతున్నాం,
ఇంకేం చేయాలి సార్,
ఏం కాదు.
గోజలు ఏమీ లేదు.
రైతుకు ఊరేసుకునే ఉన్నాం సార్.
ఇక
మరి ఆగో ఏం చేస్తాం మరి? ఆరు ఎకరాల పొలం
చేసినాము, పంట పెట్టినాము, ఆల్తా ఈత తెచ్చి పెట్టినాము, పోయినాయి అవి.
ఇంట్రెస్ట్ ఐదు ఐదు రూపాయలు చెప్పిన
ఎంత అయింది పెట్టుబడి?
పెట్టుబడి ఎకరాకు యాభై వేల దాకా వచ్చింది సార్.
ఉమ్.
అన్నీ ఇప్పుడు మంచి మోకకు రాగానే పోయినాయి. ఏం చేయాలి? అప్పు తెచ్చి పెట్టినాము, ఇప్పుడు ఇది కానే కాదు, ఇప్పుడు వాళ్ళు వెళ్ళాడతారు తీసుకురంటే ఏం ఏడికెళ్ళి తెచ్చి కట్టాలి, ఇప్పుడు ఏం చేయాలి? నాలుగు ఎకరాలు ఎండిపోయింది సార్.
మొత్తం అందరిది కలిపి.
అంతే.
అందరి కలిసి నూట యాభై
నాదే మూడు ఎకరాలు పోయింది,
ఆయన ఒక్కదే నాలుగు ఎకరాలు.
ఒక్క
మాది రెండు ఎకరాలు, ఐదు ఎకరాలు.
ఇంకా వేరేటోళ్ళది ఇంకోటి.
ఇంకొన్నాయి మస్తు ఉన్నాయి, లేరు కదా సార్.
వస్తున్నాయి సార్.
మస్తు ఎండిపోయినాయి. ఇంకా గోజలు మేపుతున్నారు, రొట్టిగా ఎండిపోతున్నాయి అని. అది ఉంది మా పరిస్థితి. ఏమన్నా కట్టిస్తారు దాని.
నా పేరు మహేశ్వర్, పోసన్పల్లి గ్రామం, చౌటకూర్ మండల్. అయితే మేము రెండు ఎకరాల పొలం సాగు చేసినాం సార్. రెండు ఎకరాల పొలం సాగు చేస్తే సింగూరు ప్రాజెక్టు నీళ్ళు వదులుతారు అనుకొని మేము సాగు చేసుకున్నాం సార్. అయితే కంప చీడు అంతా ముళ్ళు ముట్ట అంతా సాగు చేసాం సార్. అయితే కెనాలి నీళ్ళు ఉంటాయి కదా సార్, ఆ చెట్లు ముళ్ళు ముట్టు ఉంటే నీళ్ళు తట్టుకొని రాలేకపోతే ఏమో సాగు చేసిర్రు అని అనుకున్నాం సార్ మేము. మాకు ఆ ఇని ఆ సారు పెద్ద సారు మేము నీళ్ళు ఇడవము చేయమని ఎవరు చెప్పలేరు సార్. మాకు ఏ సారు కూడా చెప్పలేరు, ఎలాంటి అవగాహన లేదు మాకు. లేకపోతే వల్ల మేము ఎలా యథావిధిగా పాత దిశలోనే వస్తుంది కదా వాటరు అనుకున్నాం సార్. మేము అట్లా నాటేసినాం. నాటేసిన కల్లా ఇప్పుడు కనీసం అన్న మాకు పెట్టుబడి యాభై వేలు దాకా అవుతుంది. ఆ యాభై వేలు అంటే వరి ధాన్యము డబ్బులు రాకున్నా సరే కానీ ధాన్యం తినడానికన్నా వస్తాయేమని అనుకొని చేసి చేసినా కానీ కూడా అలాంటి పరిస్థితి లేక గోదలను కట్టేయడం జరుగుతుంది సార్. మాకు బ్యాగు యూరియా బస్తాలు దొరకలేవు, అడుగు మందులు దొరుకుతలేవు. అక్కడ పట్ల జరికెళ్తే ఇబ్బంది, లైన్లు కట్టినాం సార్ మేము. లేబర్తో ఇబ్బంది పడ్డాం, అన్నిటికీ ఇబ్బంది పడుతున్నాం సార్. రైతులము చాలా ఘోష తీసుకుంటున్నాం సార్.
బోర్లు వస్తున్నాయా నీళ్ళు?
బోరు పోసలేవు సార్.
ఉమ్.
ఆ వాటర్ భూగర్భ జలాలు లోనికి వెళ్ళిపోయినాయి. లోనికి వెళ్ళిపోవడం వల్ల ట్రాన్స్ఫారాలు కాలిపోవడము, మోటార్లు కాలిపోవడము, అవన్నీ మస్తు తిప్పలు తిప్పలు అవుతుంది సార్ మాకు.
నీళ్ళు లేవా సింగూరులో?
సింగుల్గా ఉన్నాయి సార్, ఉన్నాయి కానీ మాకు కాలువలు కట్టడము అని పెట్టారు సార్.
చెప్పలేరా అధికారులు నీళ్ళు ఇడవమని?
అధికారులు ఎవరు చెప్పలేదు సార్ మాకు. అది నీళ్ళు ఇడవమని ఎలాంటి ఇల్లు ఇస్తామని అనుకుంటే వేరుశనగనో లేకపోతే మన మిర్చి పంటనో లేకుంటే మళ్ళీ ఏంది మన జొన్న పదిహేను రోజులకు తడి పడుతుంది కదా సార్, అలాంటిది మేము చేసుకుంటున్నాం సార్ పంట.
ఉమ్.
ఇప్పుడు మాకు నీళ్ళు వస్తాయి అనుకుని మేము ఇట్లా చేసినాం సార్. మేము ఎకరకు యాభై వేలు వచ్చింది సార్.
ఎకరాకి ఎంత ఖర్చు వచ్చింది?
పిండి బస్సులతోని, ట్రాక్టర్తోని, లేబర్తోని వాళ్ళని వేరే ఊరు నుంచి ట్రాన్స్పోర్ట్ తీసుకురావాలి, బీఆర్ఓలను వాళ్ళకు చాయ్ పాను నీళ్ళు అని అలా ఇవ్వాలి కదా సార్ వాళ్ళకు కూడా.
ఉమ్.
మేము కూడా అలాంటి పరిస్థితి కూడా మాకు ఇప్పటికి కూడా ఇంకా వెళ్ళిపోలేదు సార్. మాకు నష్టం సార్, మాకు నా లాభం ఏం లేదు సార్.
నష్టమా ఇప్పుడు?
మాకు రైతుల పరిస్థితి ఏం లేదు సార్.
మళ్ళీ ఎట్లా ఇప్పుడు రైతుల పరిస్థితి?
మాకు మాకు ఒరి తిందా అన్నం తిందామంటే ఇప్పుడు పశువులకు అన్నం అవుతుంది సార్ మాకు.
ఉమ్.
ఆ పశువులన్నా బాగుతే బాగుపడతాయేమని మేము ఆ పశువులకు వదిలిపెట్టుకుంటున్నాం సార్. మేము ప్రభుత్వము ఏదైనా సహకరిస్తే రైతు నష్టపరిహారం ఏమన్నా ఇస్తారా, ఎట్లా నీళ్ళన్నా వదులుతారా, ఏంది ఇచ్చే కరెంట్ అన్నా ఇరవై నాలుగు గంటలు కరెక్ట్ అన్నా ఇస్తారా? చీకట్లో పోకపోవడం ఉంటుంది. ఒక రెండు గంటలు కరెంట్ వచ్చింది అనుకో, గంట గ్యాపు, పగలు అంతే వస్తుంది, నైట్ మొత్తం ఇస్తురా ఇస్తలేరా తెలియదు సార్ మాకు.
ఉమ్.
మేము వెళ్ళడం లేదు నైట్లో. అది ఒక మడి ఇడిచిపెట్టినాం అనుకో నైట్కు, అదే నాలుగు రోజుల దాకా వాడతలేదు సార్ పొలము.
ఉమ్. ఎన్ని ఎకరాలు ఉంటుంది ఇట్లా?
ఇంతకుముందు ఎలా నాకు అంటే చాలా ఉంటుంది సార్.
ఉమ్. ఎంతమంది ఎండిపోయింది ఇట్లా?
ఇట్లా ఒక కనీసం అన్నా మినిమం వంద వంద యాభై మంది దాకా ఎండిపోయి ఉన్నాయి.
ఉమ్.
వంద వంద యాభై దాకా ఎండిపోయి ఉన్నారు. ఆ రైతులు రాలేరు. రాలేక ఇప్పుడు వాళ్ళకి మీరు సాలరీ వచ్చిందని తెలుస్తుంటే ఆ రైతులు మొత్తం గుమ్ము గుంతకు వంద యాభై మంది అవుతాం సార్.
ఇప్పుడు సి-
ఆ సార్ దగ్గరికి వెళ్ళడానికి మాకు అవకాశం లేదు కదా సార్. ఆ పెద్ద సార్ దగ్గరికి వెళ్ళడానికి ఏ రూట్ వెళ్ళాలనో ఏ ఎట్లా వెళ్ళాలనో మాకు తెలు తెలుస్తలేదు సార్.
అదే బోర్లు పోస్తలేవు, కరెంటు సరిగ్గా ఉండలేదు, కాలువలు రాలేక లాస్ట్ దశకు వచ్చేసినాయి.
ఉమ్.
ఇక చేసేది ఏం లేక ఆవులను కట్టేసేసి వేస్ట్గా పోతున్నాయి అని చెప్పేసి ఆవులను కట్టేసుకున్నాం. మా మా ఆవులు కెనాల్ రాక భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి.
ఉమ్.
అడుగంటిపోవడం వల్ల ఎండిపోతున్నాయి. లాస్ట్ దశకు వచ్చేసినాయి, ఎండిపోతున్నాయి. సింగూరు నీళ్ళు రాకనే ఎండి
ఉమ్. బోర్లు పోస్తలేవా?
బోర్లు కూడా వస్తలేవు.
ఎన్ని ఎకరాలు ఉంటుంది ఇది?
నాకు ఆరు ఎకరాలు, ఇక్కడ రెండు ఎకరాలు, మిగతాది అక్కడ వేరే దగ్గర నాలుగు ఎకరాలు పట్టుకున్నా.
ఉమ్.
అది కూడా ఇదే పరిస్థితి. ప్రభుత్వాన్ని కొట్టేట్టు మాకు నష్టపరిహారం ఏమైనా కట్టిస్తే సంతోషం.